హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అయితే అనుకుంటూ ఉన్నాను. మళ్ళీ ఇంకొక వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వ్లాగ్ వచ్చేసి అండ్ న్యూ ఇయర్కు ముందు ఒక 2-3 డేస్ బ్యాక్ వీడియో నేను అండ్ లేట్గా పోస్ట్ చేస్తున్నాను. బట్ కుదరలేదు, ఇది ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది వీడియోని అండ్ కానీ కుదరలేదు. దానివల్ల కొంచెం ఈ మధ్య అంతా పిల్లలకి అండ్ అందరూ కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లం అంటే ఫీవర్స్ తోటి అలా ఉన్నారు కాబట్టి కొంచెం కుదరలేదు ఎడిటింగ్ చేయడానికి అండ్ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. కాబట్టి కొంచెం లేట్గా అయితే వీడియో వదులుతూ ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ వచ్చేసి 7:30 అలా అయిపోయిందండి టైము. నిద్రలేసే ముందు ఏంటంటే నైటే ఇంకా వడకి నానేసాను. ఇంక ఇవాళ టిఫిన్ కూడా ఏం లేదు, దోశ ఇడ్లీకి ఏమీ లేదని చెప్పేసి ఇంకా వడకైతే వేసాను. అండ్ ఇంక ఇక్కడ వడ అయితే చేస్తూ ఉన్నాను. అలాగే ఏంటంటే ఎలాగో గ్రైండర్ వేస్తున్నాను కాబట్టి ఇంకొంచెం మినపప్పు కూడా వేస్తున్నాను, ఇడ్లీకి కూడా కలుపుదాము అని చెప్పేసి. ఇంకెట్లాగ ఫీవర్లు అలా ఉన్నాయి, కొంచెం ఇడ్లీ అయితేనే కొంచెం హెల్త్ కూడా మంచిదని చెప్పేసి ఇడ్లీకి కూడా నానేస్తున్నాను. ఎలాగో గ్రైండర్ ఆన్ చేస్తున్నాను కదా, ఈ పిండి కూడా వేసుకొని కలుపు పెట్టుకుందామని చెప్పి అయితే ఇంక ఇక్కడ మినపప్పు కూడా వేసుకొని ఉన్నాను. ఇంక ఇక్కడ వడ అయితే చేస్తూ ఉన్నాను. వడలోకి వచ్చేసి ఎర్రగారము అండ్ చట్నీ కాంబినేషన్ తోటి ఈ వడ అయితే చేస్తూ ఉన్నాను. అండ్ ఇవాళ ఫైనల్గా ఏంటంటే పిల్లలకి ఈ మధ్య అంతా కూడా కొంచెం, పిల్లలకే కాదు అందరం కూడా ఇంట్లో కొంచెం ఈ జ్వరాలు జలుబు అంటే క్లైమేట్ చేంజ్ అయ్యి ఉంది కాబట్టి ఫీవర్స్ తోటి అలా ఇలా ఇబ్బంది పడుతూ ఉన్నాము. బట్ ఇప్పుడైతే అంతా నార్మలే, సెట్ అయిపోయింది, పిల్లలకి అంతా కూడా తగ్గిపోయింది అండ్ అందరూ బాగున్నారు. కాకపోతే ఏంటంటే ఆ ఫీవర్ వచ్చిందేమో 2 డేసే కానీ బట్ నీరసం ఎక్కువైపోయిందండి. నీరసం అంటే ఫుడ్ నోటికి ఫుడ్ సగీయకుండా బట్ అలా అయిపోయింది. కాబట్టి ఏదైనా పాపం వాళ్ళకి ఏంటంటే టేస్టీ అలా ఉన్నప్పుడు ఏంటంటే టేస్టీగా తినాలి అనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఇంక ఇక్కడ సరే వడైతే చేద్దామని చెప్పి అయితే ఇంక వడైతే చేస్తూ ఉన్నాను. పిల్లలు కూడా ఇంక ఇవాళ స్కూల్కి అయితే పంపిస్తున్నాను పిల్లల్ని కూడాను. వాళ్ళైతే ఇంక స్నానాలు చేస్తూ రెడీ అవుతూ ఉన్నారు. వాళ్ళు రెడీ అయ్యి వచ్చేస్తే నేను కూడా వడ పెట్టేస్తాను, తినేస్తారు. తినేసి అయితే ఇంక స్కూల్కి పంపిస్తాను. అండ్ ఇంక ఇక్కడ నేను క్లీనింగ్ కూడా ఈ మధ్య అంతా ఏంటంటే వీళ్ళకి బాగాలేదని చెప్పేసి సైలెంట్గా ఉన్నాను, క్లీనింగ్ కూడా అదంతా చేసుకోకుండా. బట్ ఇంక ఇవాళ నుంచి క్లీనింగ్ అయితే మొదలు పెడదామని అయితే అనుకుంటూ ఉన్నాను. బట్ ఎలా ఉంటుందో చూడాలి. అండ్ ఇంక ఇక్కడ పిల్లలకైతే టిఫిన్ పెట్టేసేసి స్కూల్కి అయితే పంపిస్తూ ఉన్నాను. వెళ్ళిపోయారు. పండగ నెల స్టార్ట్ అయింది కదా, ఇలాంటి ముగ్గులతోటే చాలా బాగుంటుంది, ఇంటి ముందు కూడా కలకలగా అనిపిస్తుంది నాకైతేను. బట్ ఈ పండగ నెల మెయిన్ ముందు ఇంచుమించు 1 వీక్ ఒకసారైనా సరే నేను ఆ ముగ్గు అయితే వేస్తాను. ఎందుకంటే పండగ స్పెషల్ ముగ్గు అదేను కాబట్టి పండగలప్పుడే వేస్తారు ఆ ముగ్గులు, నార్మల్గా అయితే వేయరు. అందుకని చెప్పేసి ఇంకా ఆ ముగ్గు అయితే వీక్లీ 1 టైం అయితే నేను ఖచ్చితంగా వేస్తాను ఆ ముగ్గుని. అలాగా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి ఇంట్లో పనులు అన్నీ కూడా అంటే ఇల్లు చిమ్మేసుకోవడము అదంతా కూడా చేశాను. బట్ ఇవాళ హౌస్ అంతా తుడవలేదు, ఎందుకంటే కొంచెం ఈ ఇల్లు అంతా క్లీన్ చేసుకుందాము అండ్ ఎక్కడన్నా బూజులు అవి ఉన్నా కూడా కొట్టుకుందామని చెప్పేసి ఈ ఇల్లు మాత్రం తుడవలేదు. అండ్ అలాగే కబోర్డ్స్ అదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ ముందు మెయిన్ ఏంటంటే పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చేసేసామంటే కొంచెం నేను కూడా ప్రశాంతంగా ఉంటాను. బట్ వాళ్ళు వచ్చేది ఇంక మళ్ళీ ఈవినింగ్ 4:30 5కి అలా కాబట్టి బట్ ఆ లోపు నేను ఏదన్నా పని ఉన్నా కూడా చేసేసుకోవచ్చు నిదానంగాను. నాకు ప్రశాంతంగా నేను నిదానంగా నిమ్మలంగా చేసుకుంటానని చెప్పేసి ఇంక ఇక్కడ వాళ్ళకి ముందు లంచ్ బాక్స్ అయితే నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. బట్ ఇవాళ వెజిటేబుల్స్ కూడా ఏం లేవు. ఉదయాన్నే తీసుకొచ్చి ఇచ్చేదానికి కూడా మా హస్బెండ్కి కూడా కుదరలేదు. ఇంకా ఆయన కుదరకపోయేసరికి ఇంకా నేను సరే ఇంట్లో ఏంటంటే మెయిన్ క్యారెట్ క్యాబేజీ మాత్రం ఎప్పుడూ ఉంటుంది మా ఇంట్లో. ఇంకా అవి ఉండేసరికి క్యాప్సికమ్ కూడా ఒక 2 క్యాప్సికమ్ ఉన్నాయి. మొత్తం 3 కలిపేసి ఇక్కడ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తూ ఉన్నాను. బట్ మా అబ్బాయి కూడా ఏంటంటే ఆర్డర్ వేసిపోయాడు, ప్లీజ్ మమ్మీ ఫ్రైడ్ రైస్ అయితే చేసి పంపించు అని చెప్పి. కాబట్టి ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే చేస్తూ ఉన్నాను. అదైతే కొంచెం నోటికి వాళ్ళకు కూడా ఏంటంటే కొంచెం టేస్టీగా తినాలనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడు, కాబట్టి ఇంకా వాళ్ళ కోసమే కాబట్టి ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ ఫ్రైడ్ రైస్ చేసి పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే పంపించేసిన తర్వాత ఇవాళ కబోర్డ్స్ అదంతా కూడా క్లీన్ చేస్తూ ఒక సైడు బట్టల కబోర్డ్స్ అవన్నీ కూడా ఏంటంటే సర్దుకుందామని అయితే అనుకుంటూ ఉన్నాను. వీళ్ళకి ఇంకా లంచ్ బాక్స్ పెట్టించేసేసి నేను ఇంకా ఆ పనిలోకి అయితే వెళ్తాను. వర్క్ కూడా ఉంది. వర్క్ వచ్చేసి నేను ఇంకా 4:30 అంటే సారీ 3:30కి అలా స్టార్ట్ చేస్తాను. 8 వరకు అయితే ఉంటుంది వర్క్. కాబట్టి ఆ 3:30 దాకా ఏంటంటే ఈ కబోర్డ్స్ అదన్నీ సర్దుకుందాం, బట్టలు అవన్నీ కూడా సర్దుకుందాం అని చెప్పేసి మెయిన్ ఒక బెడ్రూమ్ ఒక్కొక్క బెడ్రూమ్ చేసుకుంటూ వద్దామని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నాను. ఈరోజు ఎంతవరకు వీలైతే అంతవరకు అయితే జస్ట్ కబోర్డ్స్ అదంతా కూడా ఏమంటారు బట్టలు సర్దుకొని అండ్ కింద పేపర్స్ వేసి పెట్టున్నాను, అవన్నీ కూడా తీసేసి అండ్ కొన్ని ఒక రోల్స్ అయితే బుక్ చేస్తున్నానండి. అంటే బట్టల కింద బట్టలు సెల్ఫ్లో వేసుకునే రోల్స్ అవైతే వచ్చున్నాయి. బట్ అవి వేసుకొని నీట్గా సర్దుకుందామని అయితే అనుకుంటూ ఉన్నాను. బట్ ఎంతవరకు అయిపోద్దో చూడాలి. అంతా కూడా ఒక్కరోజు అంటే కష్టము, చేయలేము. కాబట్టి ఇంచుమించు రోజు కొంచెం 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 అలా అయితే చేసుకుందామని అయితే అనుకున్నాను. బట్ అంతా ఒక్కరోజు చేసామంటే మళ్ళీ నేను 10-15 రోజులు పడుకోవాలి, అంటే హెల్త్ బాగాలేకుండా వస్తుంది. కాబట్టి అలా అయితే చేయదలుచుకోలేదు ఈసారి మాత్రము. జస్ట్ ప్రతిసారి అలానే చేసేది, ఏదో ఒకటి ఒక 10 రోజులు అలా మళ్ళీ బాగాలేకుండా వచ్చేది, అలా ఉంటుండేది ప్రతి సంవత్సరం కూడా. కానీ ఈసారి మాత్రం కొంచెం గట్టిగా ఫిక్స్ అయ్యాను అండ్ నిదానంగా కొంచెం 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 కొంచెంగా చేసుకుందామని అయితే అనుకుంటూ ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడ ఫ్రైడ్ రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసి ఉన్నానండి. ఇంక ఇక్కడ ఇడ్లీ పిండి కూడా మొత్తం కలిపి పెట్టేసేసాను. అండ్ గ్రైండర్కి వేసేసుకొని అంట్లు అవన్నీ కూడా తోమేసి పెట్టేసేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అంటే ఇవాళ శనివారం, నార్మల్గా ఈ వీడియో నేను స్టార్ట్ చేసింది కాబట్టి సాయంత్రం ఇంక ఇడ్లీ అయితే పెట్టుకుందామని చెప్పేసి ఇడ్లీ పిండి అయితే కలిపి పెట్టేసేసుకున్నాను. అండ్ ఇంక ఇక్కడ ఇవన్నీ కూడా ఏమంటారు ఇక్కడ బఠానీ కూడా నానేసానండి. ఎందుకంటే పాపం చెప్పాను కదా, ఈ మధ్య అంతా సరిగ్గా ఫుడ్ అదంతా తినలేదు పిల్లలు కూడా, ఏమంటారు నోరు బాగాలేక అని చెప్పేసి. ఇంక ఇక్కడ వాళ్ళైతే స్నాక్స్ అంటే ఈవినింగ్ టైంలో స్నాక్స్ కోసం అండ్ పానీపూరి అయితే చేయమని చెప్పారు. సరేనని చెప్పేసి నేను కూడా కొంచెం ఓపిక చేసుకొని అండ్ పానీపూరి అయితే చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ అలాగే ఇంచుమించు టైం కూడా 11:30 అలా అయిపోయింది. సరే సాయంత్రానికి నానతేలే అని చెప్పేసి ఇంక ఇక్కడ బఠానీ అయితే నానబెట్టుకుంటూ ఉన్నాను. అండ్ అవి నానబెట్టేసుకొని ఉంటే నానతాయి కాబట్టి ఇంకా సాయంత్రం 3-4 గంటలప్పుడు 5 గంటలప్పుడు అట్లా చేసిద్దామని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తూ ఉన్నాను. రైస్ అదంతా కూడా ఏమంటారు ఆరబెట్టి పెట్టేసేసుకున్నాను. అంట్లు ఇవన్నీ కూడా ఉంటే అన్నీ కూడా నీట్గా తోమేసుకొని పని అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది ఇంట్లో పని వరకు. అండ్ లంచ్ బాక్స్ ఒక్కటి వాళ్ళకి ఇచ్చేసేస్తే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటాను నేను కూడా అని చెప్పేసి ఇంక ఇక్కడ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రైడ్ రైస్ అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఫ్రైడ్ రైస్ అయితే చేశానండి. అండ్ ఇక్కడ ఏంటంటే నేను ఎటువంటి సాసులు కానీ అలాగే ఎటువంటి మసాలాలు కానీ జస్ట్ గరం మసాలా ఒక్కటే యూజ్ చేసి ఇక్కడ ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. బట్ అలా సింపుల్గా చేసినప్పుడే కూడా చూడండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఊరమారిగ్గా అంటే ఏమీ లేకుండా దాంట్లో వేసే మసాలాలు కానీ ఆ సాసులు కానీ ఏమీ లేకుండా చేసినప్పుడే ఆ ఫ్రైడ్ రైస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బట్ ఏదైనా సరే మనం ఏమంటారు ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాం చూసారా, ఆ రోజే వంట చాలా బాగా కుదురుతుందండి. అన్నీ పర్ఫెక్ట్గా చేద్దాము అనుకున్న రోజు మాత్రం ఆ రోజు వంట దొబ్బుతుంది. కాబట్టి ఇంక ఇక్కడ ఫ్రైడ్ రైస్ అయితే నిజంగా చాలా టేస్టీగా ఉన్నది. అండ్ ఒకసారి నాలాగా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఏం లేదండి, జస్ట్ ఏమంటారు ఆనియన్స్ వేయించుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి వేయించేసేసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అందులోనే కొంచెం గరం మసాలా కారము అంతేనండి. ఇంకా అందులో నేనేం వేయలేదు. అండ్ రైస్ వేసేసి మన వెజిటేబుల్స్ ఉంటాయి కదా మనం కట్ చేసి పెట్టుకుంటాము, జస్ట్ మీ ఇష్టం ఏవైనా వేసుకోవచ్చు వెజిటేబుల్స్ అయితేను. బట్ అలా వెజిటేబుల్స్ వేసేసుకొని అవి ఒక 10 నిమిషాలు అంతే, జస్ట్ మీ హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, అవి ఏం పూర్తిగా కూడా వేగనవసరం లేదు. అలా వేయించేసేసుకొని ఇంకా రైస్ వేసేసుకొని అందులో ఒక్కొక్క నేను ఇక్కడ వెనిగర్ కూడా ఇంట్లో లేదండి. వెనిగర్కి బదులు ఏంటంటే నిమ్మకాయ పిండాను, జస్ట్ ఒక నిమ్మకాయ అంతేను. బట్ అలా కలిపేసుకొని కొత్తిమీర చల్లేసుకోవడమేను, చాలా ఈజీ అండి. బట్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, అలాగా టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంక ఇక్కడ బాక్స్ కూడా ఇంక పిల్లలకైతే ఇచ్చేస్తూ ఉన్నాను. మా హస్బెండ్కి కూడా కాల్ చేశాను, బట్ తనైతే వచ్చున్నారు కింద, అందుకని చెప్పేసి లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసేసి నేను కూడా కొంచెం తినేసేసి అయితే ఇంక వర్క్లోకి వెళ్ళిపోయానండి. అంటే వర్క్లో కంటే ఇంట్లో కబోర్డ్స్ అవన్నీ కూడా ఏంటంటే ఇంచుమించు 3 దాకా ఏంటంటే బట్టల కబోర్డ్స్ అన్నీ కూడా సర్దుకున్నాను. ఆ బట్టల కబోర్డ్స్ సర్దుకున్న తర్వాత 3 గంటల నుంచి ఇంచుమించు 4:30 దాకా ఏంటంటే 1.5 గంట అయితే వర్క్ చేసుకున్నాను. వర్క్ చేసుకొని ఇంక ఇక్కడ 4:30కి అలా అయితే ఇంక పిల్లలు ఏంటంటే 4:30, 4:40కి 4:50కి అలా పాప అయితే వచ్చేస్తుంది కాబట్టి, అండ్ బాబు వచ్చేసరికి 6 అయితే అవుతుంది కాబట్టి ఇంక ఇక్కడ వాళ్ళు వచ్చేలోపు కూడా పానీపూరి అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ పానీపూరి అయితే ఇంక రెడీ చేస్తూ ఉన్నాను. ముందు చాట్ అయితే ఉడకబెట్టి పెట్టుకున్నాను. అవి ఇక్కడ రసం కూడా అంటే పానీ వాటర్ కూడా ఇక్కడ రెడీ చేసి పెట్టేసేసుకున్నాను. బట్ మీకు పూర్తిగా డీటెయిల్స్గా కావాలంటే మన ఛానల్లో పానీపూరి వీడియో కూడా ఉందండి, చూడండి. బట్ ఆ వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది పర్ఫెక్ట్గా. అసలు నిజంగా టేస్ట్లో మాత్రం అసలు బయట పానీపూరి అసలు దేనికి పనికొస్తుందండి. బట్ వాళ్ళు ఏదంటే అది వేస్తారు, అందులో అది హైజెనిక్గా కూడా ఉండదు. టేస్ట్లో మాత్రం ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. నిజంగా అండి, అంత బాగుంటుంది. బట్ చాలా ఈజీ అండి. అసలు ఎంత ఈజీ అంటే బట్ ఎక్కువ టైం కూడా పట్టదు. మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్లోనే మొత్తం చేసేసుకోవచ్చు. అండ్ మనం కుక్కర్లో వేసే అంటే పూర్తిగా మీకు పూర్తి డీటెయిల్స్ అయితే ఆ వీడియోలో ఉన్నాయిలండి. ఒకసారి ఆ వీడియోని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్ని, ఒకసారి మీరు చెక్ చేసుకొని బట్ మీరు చేసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా ఆ వీడియోని చూసుకోండి, చూసి చేసుకోవచ్చండి. చాలా ఈజీ అండి. బట్ పానీపూరి ఇష్టపడే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఏమంటారు ఆ వీడియో చూస్తే మాత్రం మీరు ఈజీగా చేసేస్తారు. అలా ఉంటుంది, అలా ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీ. మేమైతే పానీపూరి అనేది కొనకుండా ఇంట్లోనే చేసుకోవడం మొదలుపెట్టయితే 4 ఇయర్స్ అయిపోయిందండి. అంటే మ్యాక్సిమం కరోనాకు ముందు నుంచి, కరోనా అప్పటి నుంచి కూడా బయట పానీపూరి తినడమే మానేసేసాము. ఇలా ఎప్పుడైనా సరే తినాలనిపించినప్పుడు ఇలా ఇంట్లో చేసుకుంటూ ఉంటాము. మా ఇంట్లో పానీపూరి పిచ్చోళ్ళండి అందరూ కూడాను, మా హస్బెండ్ తప్ప. ఆయనకైతే అస్సలు ఇష్టం ఉండదు పానీపూరి అంటేనే. అస్సలు బయట ఎక్కడైనా రోడ్ సైడ్ తింటూ ఉన్నా కూడా అస్సలు నచ్చదు. కాకపోతే మా బలవంతం మీద తినండి అని అన్నట్టుగా అట్లా మాట్లాడతాడు. అసలు ఇష్టం ఉండదు ఆయనకి అసలు బయట పానీపూరి తినడం కానీ అదంతా కూడాను. కాబట్టి ఆయనైతే అస్సలు ఒక్క పీసు కూడా నోట్లో పెట్టుకోడు. అంత అంత ఏమంటారు, అంత ఇష్టం ఉండదు అసలు ఆయనకి అట్లాగా. ఇంకా మేమైతే ఏమంటారు, మాకు పిచ్చి కాబట్టి పానీపూరి అంటే అసలు ఏమంటారు ఫుడ్ ఇంకా అన్నం కూడా పడలేదు ఆ పూట, ఆ పానీపూరితోనే ఉంటాము. అలా ఉంటుంది మా పని మేమైతేను. కాబట్టి ఇంక మా కోసము ఎప్పుడన్నా బయటికి తీసుకెళ్ళేది పానీపూరి తినేసి వచ్చేస్తూ అట్టుండే వాళ్ళము. ఈ కరోనా వచ్చిన అప్పటి నుంచి ఏంటంటే అసలు పానీపూరియే ఆ కరోనా టైంలో నేను నేర్చుకున్నానండి. ఇలాగే యూట్యూబ్ చూసే యూట్యూబ్లో వీడియోస్ అవి ఇవి చూసే నేర్చుకున్నాను. అండ్ అప్పటి నుంచి కూడా ఏమంటారు పానీపూరి ఇప్పటి వరకు కూడా మేము అసలు బయట మాత్రం కొననే కొనమండి. ఇంచుమించు ఎన్ని ఇయర్స్ అవుతుంది, 24 ఇయర్స్. ఈ 4 ఇయర్స్ నుంచి కూడా మేము పానీపూరి అస్సలు బయట తెచ్చుకోవడం తినడము అలా అయితే ఉండదు. ఎప్పుడైనా సరే తినాలనిపించినప్పుడు ఇలా నెలకొకసారి అంతే, నెలకొకసారే చేస్తానండి, నెలకు ఒకసారి చేస్తాను. అండ్ ఆ రోజు మాత్రం ఫుల్గా వదిలేస్తా, పిల్లలకు కూడా మీ ఇష్టం ఎంతైనా తినండి అని అన్నట్టుగా వదిలేస్తాను. బట్ అంత ఇష్టము పానీపూరి అంటే మాత్రం. ఇంకా నైట్ ఏంటంటే ఒక్కొక్క రోజు టిఫిన్ కానీ ఫుడ్ అలా డిన్నర్ స్కిప్ చేసేసేది, ఇంకా పానీపూరియే తినేసి అలా ఉంటాము. బట్ అంత ఇష్టము. కానీ నేను చేస్తే ఇంట్లో ఎప్పుడు చేయడం స్టార్ట్ చేశాను అప్పటి నుంచి మా వారు కూడా పానీపూరి అంటే ఇష్టపడతారు. కానీ బయట పానీపూరి మాత్రం తిండు. అండ్ ఇంట్లో చేస్తే మాత్రం హెల్తీగా చేసుకుంటాం కాబట్టి మనము, అండ్ హైజెనిక్గా కొంచెం నీట్గా చేసుకుంటాం కాబట్టి ఇంట్లో పానీపూరి మాత్రం తింటారండి. అలాగా ఇంక ఇక్కడ పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసేసారు. ఇంక ఇక్కడ ఇద్దరు కూడా ఇంకా తినేసి మళ్ళీ ట్యూషన్కి అయితే బయలుదేరాలి కాబట్టి వాళ్ళకి అన్నీ సెట్ చేసి అయితే ఇచ్చేస్తూ ఉన్నాను. అండ్ ఈ పానీపూరి వీడియో ఏంటంటే మన ఫస్ట్ ఛానల్లో అయితే మ్యాక్సిమం 40,000 వరకు కూడా వెళ్ళిందండి వ్యూస్. ఎంత అంటే చాలామందికి నచ్చింది అండ్ చాలా కామెంట్స్ కూడా వచ్చాయి. బట్ ఈ వీడియో మీకు కూడా డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కూడా చూసుకొని మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. మేమైతే ఈ పానీపూరిని అయితే నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి మా ఫ్యామిలీలో అయితే. బట్ నేను చేసే పానీపూరి అంటే నిజంగా మా అమ్మ వాళ్ళకి కానీ చెల్లెళ్ళకి కానీ అందరికి కూడా ఎంత ఇష్టం అంటే నిజంగా ఏమంటారు, వాళ్ళు వచ్చినప్పుడు ఏమో మాత్రం ఎక్కువ ఫుల్గా చేసుకునేది అందరం పెట్టుకొని చుట్టూ కూర్చొని అలా తినేస్తాము. అండ్ వాళ్ళకు కూడా నేను నేర్పించాను ఈ రెసిపీ. వాళ్ళు కూడా ఇలాగే సేమ్ మాలానే పానీపూరి లవర్సేను కాబట్టి వాళ్ళు కూడా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటారు. పానీపూరి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టపడే వాళ్ళేను. బట్ ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో మన వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని కూడా ఇంతటితోటి ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you అండి.